Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. గమనించండి, యెహోషువ మొదటి అధ్యాయం ఐదు ఆరు వాక్యాలు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా మనం గమనిద్దాం. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడయుండినట్లుగా నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజలు స్వాధీనము చేసెదవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు చక్కగా మనం ఆలకిస్తే యెహోషువతో దేవుడు పలుకుతున్న చక్కని మాటలు. యెహోషువ ఇజ్రాయేలుల ప్రజలను నడిపించే కాలం వచ్చినప్పుడు, వారికి నాయకుడిగా ఉండే కాలం వచ్చినప్పుడు తాను భయపడుతూ వణుకుతూ, అయ్యా వీళ్ళని ఎలా ప్రజలను నేను ఎలా నడిపించాలి అని భయపడుతూ దిగులు పడుతున్న సమయంలో యెహోషువతో ప్రభు అంటాడు, యెహోషువ నీవు భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నేను మోషేకు తోడై ఉన్నట్టుగా నీకును తోడై ఉంటాను అని అన్నాడు. ఐదో వాక్యంలో మనం గమనిస్తే, ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవడు అని చక్కని వాగ్దానాన్ని దైవజనుడైన యెహోషువకు దేవుడు ఇవ్వడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు కొద్దిగా జాగ్రత్తగా మనం ఆలకిస్తే, ఈ ఉదయకాలము నీతో కనిపెడుతున్న నీతో, ప్రార్థనలో మోకరించిన నీతో, దేవుని వాక్కు కొరకు ఎదురు చూస్తున్న నీతో, దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న నీతో, మన్నా కావాలని పోషింపబడాలని ఎదురు చూస్తున్న నీతో యెహోషువకి ఇచ్చిన వాగ్దానమే నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. అదే మాట ఈరోజు నీతో కూడా ఇస్తున్నాడు. ఇదిగో, ఎవరెవరైతే నా కొరకు నా సన్నిధిలో కనిపెడుతున్నారో, భయపడుతూ దిగులుతో నిబ్బరాన్ని పోగొట్టుకొని, ధైర్యాన్ని పోగొట్టుకొని, ఇక నా బ్రతుకు ఇంతేనా, నేను ఇక ఏమి చేయలేనా, ఏది సాధించలేనా, ఏది పొందుకోలేనా, ఏ విషయంలో కూడా నేను ఎదగలేనా అని నీవు అనుకుంటున్నావేమో, నీతో సూటిగా పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానము చేస్తూ ప్రమాణం చేస్తూ చక్కని మాట చెప్తున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. ధైర్యాన్ని పోగొట్టుకున్న నీవు ఈ దినాన ధైర్యాన్ని పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. నేను నేను ధైర్యపరుస్తాను, నిబ్బరము కలిగి ఉండు. ధైర్యముగా ఉన్నప్పుడు నేనెవరినంటే మోషేకు తోడై ఉన్నట్టుగా నీకును తోడై ఉంటాను. ఈరోజు అదే దేవుడు అంటాడు, మోషేకు తోడై ఉన్నాను, యెహోషువకు తోడై ఉన్నాను, నీకును నేను తోడై ఉంటాను. నీవు నిబ్బరం కలిగి ధైర్యంగా ఉన్నప్పుడు నేను నీకు తోడై ఉంటే నీ ఎదుట ఏ మనుష్యుడు నిలవడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు విరోధంగా మాట్లాడుతున్న వారు ఉన్నారా? నీకు విరోధంగా చేస్తున్న వారు ఉన్నారా? నువ్వు ఎదగకుండా ఉండాలని శత ప్రయత్నాలు చేసి నిన్ను దిగజార్చాలని, నిన్ను కూలగొట్టాలని, కృంగగొట్టాలని నీ మీద ప్రయాసాలు పడుతున్నారా? నేను అంటాను, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా నీవు ధైర్యముగా ఉండగలిగితే, ఆయన మీద ఆనుకోగలిగితే, ఆయన మీద ఆధారపడగలిగితే, ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, ఈ రోజు నుండి ఏ మనుష్యుడు నీకు విరోధంగా మాట్లాడినవాడు, నీకు విరోధంగా చేసినవాడు నీ ఎదుట నిలవకుండా నా దేవుడు అట్టి కార్యములు ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో చేయునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషువతో ఇచ్చిన మాట మామూలు మాట కాదు. ఆయన అంటాడు, ఎవ్వరు నీ ఎదుట నిలవడు అని అంటే యొర్దాను అతని ఎదుట నిలవలేకపోయింది, యెరికో అతని ఎదుట నిలవలేకపోయింది, శత్రువులు అతని ఎదుట నిలవలేకపోయినారు. కారణం ఏంటంటే వాగ్దానం చేసిన దేవుడు వాగ్దానం నెరవేర్చే దేవుడు. ఈరోజు నీ జీవితంలో కూడా అదే వాగ్దానం నెరవేర్చడానికి ఈ మాటలు నీకిస్తున్నాడు. ఏ మనుష్యుడు కాదు, ఏ రోగము నీ ఎదుట నిలవదు, ఏ సమస్యలు నీ ఎదుట నిలవు, ఏ వ్యాధి నీ ఎదుట నిలవదు. అట్టి కార్యములు నేడు ఈ రోజే నీ జీవితంలో చెయ్యునుగాక. విశ్వసించినట్లయితే నాతో కలిసి ఏకీభవించండి. మనము కలిసి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన మా దేవా, నీకు స్తోత్రము స్వామి. ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవడు అని మీరు వాగ్దానం చేస్తున్నారు. వాగ్దానం చేసిన దేవుడు నీవు నమ్మదగిన దేవుడు ప్రభువా. నిశ్చయముగా మోషేకు తోడై ఉన్నట్టుగా, యెహోషువకు తోడై ఉన్నట్టుగా మీరును మాకు తోడై ఉండి నడిపించమని, నిబ్బరము కలిగి ధైర్యము తెచ్చుకొని నీ సన్నిధిలో మోకరించున్నప్పుడల్లా మా జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు జరిపించమని ప్రార్థిస్తూ యేసు అతి శ్రేష్టమైన నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.